మహాభారతంలోని ప్రముఖ వ్యక్తులు: సత్యవతి రాజర్షి పరాశరుని భార్య, వ్యాస మహర్షి తల్లి. వ్యాసుడు మహాభారతాన్ని రచించిన మహర్షి, ధృతరాష్ట్రుడు పాండు విదురుల తండ్రి. భీష్ముడు శాంతనుడు గంగాదేవి కుమారుడు, ఐచ్ఛిక మరణాసక్తి కలిగినవాడు. విచిత్రవీర్యుడు శంతన మహారాజు, సత్యవతి కుమారుడు. చిత్రాంగదుడు భీష్ముని సోదరుడు, చిన్న వయస్సులోనే మరణించాడు. అంబాలిక ఆ మహారాజు శంతనుని కోడలు, పాండు జననానికి కారణమైన వనిత. పాండురాజు ధృతరాష్ట్రుడి తమ్ముడు, పాండవుల తండ్రి. ధృతరాష్ట్రుడు ఈ కురుకుల వంశాన్ని పరిపాలించిన మహారాజు, కౌరవుల తండ్రి. శకుని గంధారరాజు, దుర్యోధనునికి ముఖ్యమైన సలహాదారు. కుంతీదేవి పాండవుల తల్లి, దుర్వాస మహర్షి ఇచ్చిన వరప్రభావంతో కుమారులను పొందింది. మాద్రి పాండురాజు భార్య, నకుల సహదేవుల తల్లి. దుర్వాసుడు శాపములు ఇచ్చే తపస్వి మహర్షి. కర్ణుడు కుంతీదేవి కుమారుడు, సూర్యుని పుత్రుడు, దుర్యోధనుడి స్నేహితుడు. ధర్మరాజు యుధిష్ఠిరుడు ధర్మబద్ధుడైన రాజు. భీమసేనుడు బలశాలి, హనుమంతుని సహోదరుడు. అర్జునుడు గొప్ప ధనుర్ధారి, శ్రీకృష్ణుని ప్రియశిష్యుడు. నకులుడు సహదేవుడు అశ్విని దేవతల వరప్రసాదంగా జన్మించిన పాండవులు. దుర్యోధనుడు కౌరవుల పెద్దవాడు, పాండవుల ప్రధాన విరోధి. భానుమతి దుర్యోధనుని భార్య. రాధ కర్ణుని దత్తత తల్లి. ద్రోణాచార్యుడు కౌరవ పాండవుల గురువు. కృపాచార్యుడు హస్తినాపుర రాజ్య గురువు. అశ్వత్థామ ద్రోణాచార్యుని కుమారుడు, చిరంజీవి శ్రీకృష్ణుడు ఈ విష్ణువు అవతారం, భగవద్గీత ఉపదేశకుడు. దేవకి శ్రీకృష్ణుని తల్లి. వసుదేవుడు శ్రీకృష్ణుని తండ్రి. రేవతి బలరాముని భార్య. నందుడు శ్రీకృష్ణుని పెంపుదల చేసిన తండ్రి. శిశుపాలుడు శ్రీకృష్ణుని శత్రువు. జరాసంధుడు మగధరాజు, కృష్ణునికి విరోధి. బకాసురుడు భీమసేనుడు సంహరించిన రాక్షసుడు. ద్రౌపది పాంచాలరాజు ద్రుపదుని కుమార్తె, పాండవుల భార్య. ద్రుపదుడు పాంచాలరాజు ద్రౌపది తండ్రి. దుస్సల ధృతరాష్ట్రుని కుమార్తె. సైంధవుడు జయద్రథుడు కౌరవుల మిత్రుడు, అభిమన్యుని మూతికి కారణమైనవాడు. సత్యభామ శ్రీకృష్ణుని భార్య. రుక్మిణి శ్రీకృష్ణుని మొదటి భార్య. బలరాముడు శ్రీకృష్ణుని అన్నయ్య. హలాయుధుడు. సాత్యకి శ్రీకృష్ణుని అంగరక్షకుడు. అభిమన్యుడు అర్జునుని కుమారుడు, చక్రవ్యూహం వీరమరణం పొందినవాడు. కీచకుడు విరాటరాజ్యంలో ధనవంతుడు, ద్రౌపదిని వేధించినవాడు. ఏకలవ్యుడు గొప్ప ధనుర్విద్యావంతుడు, ద్రోణాచార్యునికి గురుదక్షిణగా తన బొటనవేలు కోసుకున్నవాడు. ఇంద్రుడు దేవేంద్రుడు అర్జునుని తండ్రి. అశ్విని దేవతలు నకుల సహదేవుల తండ్రులు. జనమేజయ మహారాజు పరీక్షిత్తు మహారాజు కుమారుడు, mahabharatam శ్రవణం చేసిన రాజు.